శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండు, నూట ఇరవై మూడు, నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదు సర్గలు చెప్పుకుంటున్నాం. మొత్తం ఐదు సర్గలు. ఇక బ్రహ్మదేవుడు శ్రీరాముని స్తుతించిన తర్వాత అప్పుడు ఆ అగ్నిదేవుడు కూడా ఆ అగ్నిలో ఆమె చితి పేర్చుకొని చేరిపోయింది కదా సీతామాత. ఆ చితిలో నుంచి ఆ సీతామాతను తీసుకొని బయటకు వచ్చాడు అగ్నిదేవుడు. వచ్చి ఆమెను ఒడిలో చేర్చుకొని తీసుకొచ్చాడు, ఒక బిడ్డను తీసుకొచ్చినట్టు తీసుకొచ్చాడు. వచ్చేసరికి అస్సలు ఆమె శరీరము చెక్కు చెదరలేదు. ఆమె పెట్టుకున్న హారాలు కానీ వస్త్రాలు కానీ ఏవి చెక్కు చెదరకుండా వచ్చింది బయటికి ఆమె. ఆమె తీసుకొచ్చి అగ్నిదేవుడు శ్రీరాముడి తీసుకొచ్చాడు. వచ్చి చెప్తున్నాడు, రామచంద్ర ప్రభు, ఈ వైదేహిలందు ఎటువంటి దోషం లేదు. ఏమె ఈమె యొక్క వాక్కులు పవిత్రమైనవి, ఈమె మనసు నిర్మలమైంది, ఈమె బుద్ధి స్వచ్ఛమైనది. ఇటువంటి ఆమె నిన్నే త్రికరణ శుద్ధిగా కోరుకుంది, నీ గురించే ధ్యానం చేసింది ఆమె. ఆ లంకా నగరంలో ఆ రావణాసురుడు చెరలో ఉన్నా కూడా, ఆ రావణాసురుడు ఎన్నో ప్రలోభాలు పెట్టినప్పటికీ, ఎంత భయపెట్టినప్పటికీ ఆమె నీయందే మనసు పెట్టుకుంది, నిన్నే ధ్యానించింది, నిన్నే స్మరించింది, ఇక వేరే ధ్యాస ఆమెకు లేదు. కాబట్టి ఈమెకు ఎటువంటి దోషం లేదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను, నువ్వు స్వీకరింపుము, ఇది నా ఆజ్ఞ అన్నాడు అగ్నిదేవుడు. అనగానే శ్రీరాముడికి కంట్లో నీళ్ళు వచ్చేసి బాధ కలిగింది ఆయనకి. బాధ కలిగి అప్పుడు చెప్తున్నాడు, ఓ హవ్యవాహన, సీతాదేవి ఎందు ఎటువంటి దోషము లేదు అనే విషయం నాకు తెలుసు. ఆయనకన్నీ తెలుసు కదా, తెలియదేమో అని తెలుసు, కానీ చేసిందేమో అందుకోసమే కదా. ఈమె పతివ్రతరాలు. కానీ ఆ రావణాసురుడు ఎత్తుకొచ్చినప్పుడు ఆమె దగ్గర ఆ అంతఃపురంలో, రావణాసురుడి అంతఃపురంలో ఇన్నాళ్ళు ఉంది కాబట్టి లోకాపవాదానికి నేను వెరచి ఈ విధంగా నేను మాట్లాడవలసి వచ్చింది. అంతేగాని అగ్నిలో ప్రవేశిస్తుంటే నేను ఉపేక్షించవలసిన పరిస్థితి అందువల్ల వచ్చింది. లోకాపవాదం కోసం భయపడి నేను ఉపేక్షించాను తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. ఈమె పరీక్ష పెట్టకపోతే, ఈమెకు నేను పరీక్ష కానీ పెట్టకపోయి ఉంటే లోకంలో లోకాపవాదకు గురి ఉండేవాడిని. ఏమని? ఈ రాముడు కామపరతంత్రుడని, మూర్ఖుడని నన్ను నిందించే ఉండేవాళ్ళు.
తన మనసు నాయందే ఉందనే విషయం నేను తెలుసుకు నాకు తెలుసు. సీతాదేవి శీలము ముల్లోకములను విశ్వసించుటకై ఆమెను అగ్ని ప్రవేశం చేయుటకు చేస్తున్నా ఉపేక్షించాను. ఆమె ప్రజ్వలించిన అగ్ని అటువంటి ఆమె ఆమె ఇతరులకు తాకడానికి అసాధ్యమైనది, పైన అలభ్యమైంది. ఆమె ఎవరికి లభ్యమయ్యేది కాదు. సూర్యుడు సూర్యకాంతి వేరుగానట్టుగా మే ఇద్దరం ఒకటే, మా ఇద్దరు ఆత్మలు ఒకటే, మే ఇద్దరం ఒకటే. ముల్లోకములో ఈమెకు సాటి వచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఈమె కీర్తి మహాత్ముడికి కీర్తుడు ఏ కీర్తిని ఏ విధంగా పరిచయించడో, ఎండు వేరుగావో ఆ విధంగా ఈమెను నేను త్యజించడం అనేది అసంభవమైన విషయం అసలు అని చెప్పి చెప్పంగానే అందరూ వానరులు అందరూ విన్నారుగా, ఇంకా అందరికీ సంతోషం అయిపోయింది ఆయన మాటలతో. కేవలం లోకాపవాదకు మాత్రమే వంగి లొంగి నేను ఈ విధంగా ప్రవర్తించాలనే విషయాన్ని స్పష్టం చేయడంతో అందరికీ ఆనందం అయిపోయింది. అప్పుడు శ్రీరాముడు సీతాదేవిని దగ్గర తీసుకున్నాడు. ఆయన ఎంతో తృప్తి పొందాడు. అప్పుడు బాధపడ్డాడు కదా అగ్నిదేవుడు చెప్పగానే, మళ్ళీ సంతోషించాడు. అప్పుడు శివుడు మాట్లాడుతున్నాడు, రామా, మా అదృష్టవశమున నువ్వు రావణుణ్ణి సంహరించావు. ఇక దైన్యంతో ఉన్న నీ భరతుడిని ఊరడించుము. ఇప్పుడు ఇంకా ఇప్పుడు నీకోసం ఎదురు చూస్తున్నాడు అక్కడ భరతుడు. తర్వాత నీ తల్లులు వాళ్ళ ముగ్గురిని, ఆ పౌరులందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళందరినీ పోయి ఓదార్చు. అయోధ్య నగరానికి వెళ్ళి పట్టాభిషిక్తుడి కా, బంధుమిత్రులను పౌరుల్ని ఆనందింపచేయి. పుత్ర పౌత్రాది పరంపరతో ఇక్ష్వాకు వంశానికే వన్నె తీసుకురా. అశ్వమేధాది యజ్ఞ క్రతువులు చేసి కీర్తిని పొందు. దాన ధర్మాలు చేయి, ధర్మస్థాపన చేయి, చేసి ఆ మా పరంధామానికి మళ్ళీ చేరుకో అని చెప్పాడు. దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ అంటే ఆ విష్ణుమూర్తిగా ఉన్న శ్రీరామచంద్ర ప్రభువు పదకొండు వేల సంవత్సరాలు మానవలోకాన్ని పరిపాలించి ఉండి మళ్ళీ తిరిగి చేరుకుంటానని ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. ఆ ప్రతిజ్ఞను గుర్తు చేస్తూ శివుడు ఆ విధంగా చెప్పాడు అని ఒకసారి చూపించాడు. అదిగో విమానం, అందులో మీ తండ్రి దశరథ మహారాజు వచ్చాడు, నమస్కరించండి అని చెప్పాడు. అనంగానే రామలక్ష్మణులు ఒక్కసారి చూసేసరికి ఆయన స్వర్గలోకం చేస్తున్నాడు. ఆయన మెరిసిపోతున్నాడు తెల్లని కాంతితో. అటువంటి ఆ దశరథ మహారాజు చూడంగానే వాళ్ళకి ఆనందం అయిపోయేసి ఇద్దరు చేతులు జోడించి నమస్కరించారు. వెంటనే దశరథ మహారాజు వచ్చి ఆ రాముని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని కౌగిలించుకొని ఆనంద పారవస్యంలో మాట్లాడుతున్నాడు. రామా, నిన్ను విడిచి స్వర్గంలో ఉన్నా కూడా ఆ స్వర్గం కూడా నాకు రుచించలేదు నాయనా, నీతో ఉన్నంత సౌఖ్యం ఇంకెక్కడా లేదు నాకు అని చెప్తున్నాడు. చెప్పేసి చెప్తున్నాడు, నాయనా నీవు వేదవేద్యుడివి, నీవు నీ లక్ష్యం నెరవేర్చేశావు, నువ్వు అనుకున్న కార్యక్రమాన్ని సాధించేశావు, ఇంకా వనవాసం పూర్తయింది. ఇక నువ్వు వెళ్ళి నీ రా మన అయోధ్య నగరానికి వెళ్ళు. ఇప్పుడు నీ అయోధ్య నగరంలో చూసేవాళ్ళంతా ధన్యులు, ఆ కౌసల్య ధన్యురాలు, ఆ పౌరులు ధన్యులు, వాళ్ళంతా ఎంత అదృష్టం చేసుకున్నారో నిన్ను నీకు స్వాగతం పలకడానికి కోసంగా. కానీ నాకు ఆ భాగ్యం లేదు. ఇంకా ఇప్పటికీ నాకు ఆ కైకేయి ఆ వనవాసాన్ని పంపిస్తూ మాట్లాడిన మాటలన్నీ ఇంకా గుర్తున్నాయి నాకు, నన్ను బాధించిన మాటలు అవి. అంతేకాదు, నీవు అసలు నీవు రాముని వధించడం కోసమే నీకు పట్టాభిషేకానికి అన్ని అవాంతరాలు వచ్చాయి. ఆ విషయం ఇప్పుడు నాకు అర్థమవుతున్నది, ఇందుకోసమే ఆగిపోయింది అన్న విషయం. అంతేకాదు, అష్టావక్రుడు ఏ విధంగా తన తండ్రిని తరింపజేశాడో ఏకపాదుణ్ణి, ఆ విధంగానే నువ్వు నన్ను తరింపజేశావు, నన్ను నా ప్రతిజ్ఞ నెరవేర్చావు, నేను ధన్యుణ్ణి అయిపోయాను నీ వల్ల. కాబట్టి నీకు నీవు నువ్వు కౌసల్య వాళ్ళందరినీ ఆదరిస్తూ ఇక నీవు అయోధ్య నగరంలో హాయిగా ఉండవలసిందని చెప్పి చెప్పాడు. అప్పుడు శ్రీరాముడు అడుగుతున్నాడు, తండ్రి నీవు భరతుణ్ణి కైకేయిని పరిత్యజించానని చెప్పి ఆ ఆగ్రహంలో మాట్లాడావు, ఆ శాపాలు వాళ్ళకు తాగకు తాకకుండా చూడు అని అడిగాడు. అనంగా అక్కడ కూడా ఆయన తనకు కావాల్సింది అడగలేదు, వాళ్ళిద్దరి గురించి అడి ఆలోచించాడు. తనకు అపకారం చేసిన కైకేయిని కూడా ఎంతో ఇదిగా మాట్లాడుతున్నాడు. అనేసరికి దశరథ మహారాజు అట్లే అని చెప్పాడు. అప్పుడు దశరథ మహారాజు లక్ష్మణుడితో మాట్లాడుతున్నాడు, లక్ష్మణ, నీ జన్మ ధన్యం, సీతారాములకు సేవ భక్తి శ్రద్ధలతో సేవ వచ్చావు నువ్వు. ఈయన సాక్షాత్తు పరబ్రహ్మ ఈ శ్రీరామచంద్రమూర్తి. అటువంటి ఆయనకు నువ్వు సేవ చేశావంటే నీ జీవితం ధన్యం, నీవు నీ నీవు తరించిపోయావు అసలు. ఇక నువ్వు ఇంకా ముందు కూడా వీళ్ళిద్దరికీ నువ్వు సేవ చేస్తూ ఉండు, నీ కీర్తి ఇనుమడింపజేసుకో. ఇప్పటికే నువ్వు కీర్తి ప్రతిష్టలు సంపాదించేసావు, ఇంకా నీ కీర్తిని ఇనుమడింపజేసుకో అని చెప్పాడు. అప్పుడు సీతాదేవి దగ్గరికి వచ్చి చెప్తున్నాడు, అమ్మా వైదేహి, నా ఈ శ్రీరామునిపై కినుక వహించవద్దు, నిన్ను పరిత్యజించాడని చెప్పేసి. కేవలం లోకాపవాదకు వెరచి నిన్ను నీ పాతివత్యం నిరూపించడానికి కోసం చేశాడు తప్ప వేరే నీ దోషాన్ని ఎంచేంత వాడు కాదమ్మా శ్రీరామచంద్రమూర్తి, కినుక వహించవద్దు తల్లి అని చెప్పి చెప్పాడు. చెప్పి అప్పుడు దశరథ మహారాజు వాళ్ళందరి వీడ్కోలు తీసుకొని విమానంలో స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే ఇంద్రుడు మాట్లాడుతున్నాడు రఘురా రాముడితో, రఘురామ, నీ దర్శనం నాకెంతో సంతోషాన్ని కలిగించింది, ఈ విజయం నాకు సంతోషం కలిగించింది, నేను నీకు చేసే సహాయం ఏదన్నా ఉంటే చెప్పు అన్నాడు. అనగానే రాముడు మాట్లాడుతున్నాడు. రాముడు నమస్కరించి, నా కొరకై ఈ యుద్ధంలో ఈ వానర వీరులంతా తమ ప్రాణాలు పోగొట్టుకున్నారు, వీరోచితంగా పోరాడి, సాహసంతో పోరాడి. కాబట్టి నేను నిన్ను అడిగేది ఏంటంటే, మీరు అనుమతి ఇచ్చారు కాబట్టి, ఆనతి ఇచ్చారు కాబట్టి, అడిగారు కాబట్టి చెప్తున్నాను. మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ వానర వీరులందరూ ఎవరెవరైతే మరణించారో వాళ్ళందరినీ పునర్జీవితం చేయండి. ఎవరెవరికి గాయాలయ్యాయో వాళ్ళ గాయాలు తొలగించండి. ఎంత బాగా అడుగుతున్నాడో. అంతేకాదు, అసలు వాళ్లకు గాయాలు సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండేటట్టు వాళ్ళందరూ వానర వీరులు యోధులందరూ ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళకి ఎప్పటికీ మధుర ఫలాలు కందమూలాలు లభిస్తూ ఉండాలి. వాళ్ళకి ఎప్పటికీ నిర్మలమైన జలాలు లభిస్తూ ఉండాలి. అటువంటి భాగ్యాన్ని వాళ్ళకి కలిగించవలసింది అని అడగంగానే అప్పుడు ఇంద్రుడు అంటున్నాడు, ఎంత వాత్సల్యం ఈ వానర వీరుల మీద అని చెప్పి, నీవు అడిగినట్టే వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తున్నాను, వాళ్ళకి గాయాలు కూడా లేకుండా చేస్తున్నాను, అంతేకాకుండా వాళ్ళ కందమూలాలు సమృద్ధిగా లభించేటట్టు ఏర్పాటు చేస్తున్నాను, సమృద్ధిగా జలాలు లభించేటట్టు ఏర్పాటు చేస్తున్నాను. కానీ అందరూ గాఢ నిద్రలో ఉన్న వాళ్ళలాగా అందరు నిద్ర లేచినట్టు లేచేశారట. ఆ మరణించిన వానర యోధులందరూ లేచేశారు. లేచి వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళు ప పడిపోయేటప్పుడు ఎట్ట యుద్ధం జరిగింది, ఎట్ట పడిపోయింది వాళ్ళు తెలుసు కదా. వాళ్ళంతా ఆశ్చర్యపోగానే అప్పుడు చెప్పారు పక్కన ఉన్న వాళ్ళు, రాముడి వల్ల ఇలా జరిగిందని. వెంటనే వాళ్ళంతా రాముడికి నమస్కరించేశారు. ఇక దేవతలందరూ కూడా రాముని స్తుతించి, రఘువీర, ఇంక నువ్వు అయోధ్యకు బయలుదేరు, వానరులకు వానరులందరినీ వారి వారి స్థానాలకు పోవడానికి అనుమతి ఇవ్వు, భరతుని శత్రుఘ్ని మీ తల్లుల్ని ఆ పౌరుల్ని అందరినీ సంతోషపరచు అని చెప్పేసేసి ఆ దేవతలంతా ఎవరెక్కడెక్కడి నుంచి వచ్చారో వాళ్ళంతా అక్కడికి వెళ్ళిపోయారు. అప్పుడు శ్రీరాముడు, ఈరోజు రాత్రికి మీ వానర వీరులందరినీ శిబిరాల్లో విశ్రాంతి తీసుకోండి అని చెప్పాడు. అందరూ పోయి హాయిగా విశ్రాంతి తీసుకున్నారు. ఇక తెల్లవారింది, రాత్రి గడిచింది. తెల్లవారంగానే ప్రాతకాలంలోనే వెంటనే వచ్చాడు విభీషణుడు. జయజయాధ్వానాలు చేసుకుంటూ వచ్చాడు శ్రీరామచంద్రమూర్తికి. వచ్చి, రామా, వనవాసం పూర్తయింది కదా, ఇక నీ దీక్ష అయిపోయింది కదా, కాబట్టి నీవిక అభ్యంగ స్నానం చేసి దివ్యమైన ఆభరణాలు ధరించి దివ్యమైన వస్త్రాలు ధరించి మా సేవలు అందుకో, మా సేవకులంతా నీకు ఈ కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు, కాబట్టి అనుమతి ఇవ్వవలసింది అని అడిగాడు. అప్పుడు రాముడు చెప్తున్నాడు, ధర్మనిరతుడైన నా భరతుడు ఇంకా తపశ్చర్యలోనే ఉన్నాడు. అటువంటి నా భరతుడిని చూడకుండా నేను ఎటువంటి వస్త్రాలు కానీ దివ్యాభరణాలు కానీ ఏవీ ధరించను. మా తపశ్చర్య పూర్తిగా నెరవేరాలి అని చెప్పంగానే అంతేకాదు, అయోధ్య నగరం ఇక్కడికి చాలా దూరంలో ఉంది, మేము చాలా ప్రయాణం చేయవలసి ఉంది అన్నాడు. అనగానే విభీషణుడు నుండి, ప్రభు మీకు అంతటి అవసరం లేదు, ఒక్క రోజులోనే మిమ్మల్ని అయోధ్య నగరాన్ని చేర్పించడానికి నా దగ్గర పుష్పక విమానం ఉంది, అది కుబేరుడి నుంచి వచ్చింది, అది కుబేరుడి దగ్గర ఉన్న దాన్ని రావణాసురుడు అపహరించాడు, అది ఇప్పుడు మా రాజ్యంలోనే ఉంది, కాబట్టి అది మీకు ఉపయోగపడుతుంది, మీరు మీ రాజ్యానికి త్వరగా ఒక్క రోజులోనే చేరిపోవచ్చు మీరు అని చెప్పాడు. చెప్పి అది చాలా వేగంగా సాగిపోతుంది కాబట్టి వెళ్ళిపోవచ్చు అని చెప్పాడు. ఇంకా మళ్ళీ అడుగుతున్నాడు విభీషణుడు, మీరు లక్ష్మణునితో సీతామాతతో కలిసి ఇక్కడ కొంతకాలం విశ్రాంతి తీసుకొని నా సేవలు అందుకుంటే బాగుంటుంది అని నేను ప్రార్థిస్తున్నాను మిమ్మల్ని, ఇక్కడే ఉండండి అని బతినాడు. అడగంగానే అప్పుడు శ్రీరాముడు చెప్తున్నాడు, ఇప్పటి వరకు నువ్వు చేసిన సహాయమే ఒక సేవ, అసలు నేను దాన్ని సంతుష్టున్నయ్యాను, చాలా సంతోషపడుతున్నాను నువ్వు చేసిన సహాయానికి. నీ అండదండలు ఉండబట్టే మేము యుద్ధంలో విజయం సాధించగలిగాం, కాబట్టి ఇదే పెద్ద గొప్ప సేవ మాకు చేసిన సేవ, అది చాలు. ఇక నా భర్త నా సోదరుడు భరతుడు నేను అరణ్యవాసం పూర్తయి మీ అరణ్యవాసంలో ఉండగా మా దగ్గరికి వచ్చాడు ఆయన. అతనికి నేను మాట ఇచ్చాను, వనవాస దీక్ష పూర్తయిన తర్వాత వెంటనే అయోధ్య నగరానికి వస్తానని మాట ఇచ్చాను. అందువల్ల నేను వెంటనే వెళ్ళాలి, ఇంకా ఆలస్యం చేయడానికి వీల్లేదు. ఇప్పటికే నా మనసు ఉవ్విళ్ళూరుతోంది, ఎప్పుడెప్పుడు నేను ఆ భర్తని చూస్తానా, నా తల్లులను చూస్తానా, నా రాజ్యంలోని పౌరులను చూస్తానా, నా గురువులు చూస్తానని నేను తహతహలాడిపోతున్నాను. కాబట్టి నేను వెంటనే వెళ్ళాలి. నీ ప్రార్థన నేను తిరస్కరించానుగా అనుకోవద్దు, ఇది నిజంగా నేను చేయాల్సిన కర్తవ్యమే చెప్తున్నాను నీకు. నాకు విభీషణ త్వరగా విమానాన్ని ఏర్పాటు చేయి, మేం వెళ్ళిపోతాం అయోధ్య నగరానికి అనగానే నాకు అనుమతి ఇవ్వు విభీషణ అని అడిగాడు ఆయన. అనుమతి ఇవ్వమంటున్నాడు పాపం. అనేసరికి వెంటనే విభీషణుడు లంకా నగరంలోకి వెళ్ళి ఆ పుష్ప విమానాన్ని తీసుకొచ్చాడు. తీసుకొస్తే దాన్ని మళ్ళీ వర్ణించారు. మనకి ఇంతకుముందే అంతా వర్ణించారు దాని గురించి. చిత్ర విచిత్రమైన పుష్ప అలంకారాలతో, ఆసనాలతో, వై వజ్ర వైడూర్యాలతో, రత్నాలతో అంతా అలంకరించబడిందని నాకంతా ముందే చెప్పారు. దీన్ని మళ్ళీ వర్ణించారు. ఇంకా విభీషణుడు శ్రీరాముని దగ్గరికి వచ్చేసి, ఇదిగో విమానం సిద్ధంగా ఉంది, ఇంకా నేనేమైనా చేయవలసిన కార్యక్రమం అంటే చెప్పండి అన్నాడు. అప్పుడు రాముడు మాట్లాడుతున్నాడు, విభీషణ, ఈ వానర వీరులంతా నా కోసంగా ప్రాణాలకు తెగించి పోరాడారు, యుద్ధం చేశారు.
ఒక రాజు తన సైన్యం చేసిన సహాయానికి ప్రతిఫలంగా ఏదో ఒకటి ఇవ్వాలి, అలా ఇవ్వకుండా వదిలిపెట్టకూడదు. కాబట్టి నీకు నేను చెప్పేది ఏంటంటే, ఈ వానర వీరులను రత్నాలతో వస్త్రాభరణాలతో వాళ్ళ సన్మానం చెయ్యి అని చెప్పాడు. అనగానే వెంటనే విభీషణుడు ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశాడు. చేసేసి రత్నాలు రత్నాలతో వస్త్రాభరణాలతో వాళ్ళందరికీ తగినట్టుగా అందరు ఎవరెవరికి ఏమి ఇవ్వాలో ఆ విధంగానే ఇచ్చి సన్మానించాట ఆ వానర వీరులందరినీ. అప్పుడు ఇంకా శ్రీరాముడు ఆ విమానం ఎక్కాడు. ఎక్కంగానే సీతాదేవి సిగ్గుపడుతూ ఉన్నదట. అప్పుడు ఆమెను పట్టుకొని తీసుకొని వచ్చి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడట శ్రీరాముడు. అప్పుడు లక్ష్మణుడు కూడా ఆ విమానం ఎక్కేశారు. ఇంక ఎక్కిన తర్వాత శ్రీరాముడు చెప్తున్నాడు, ఓ వానరోత్తములారా, మీరందరూ నాకెంతో సహకరించారు, ఇక మీరందరూ మీ మీ నివాసాలకు క్షేమంగా చేరుకోండి అని నేను ఇప్పుడు అనుమతిస్తున్నాను మీకు అందరికీ అని చెప్పాడు. మళ్ళీ సుగ్రీవుడితో అంటున్నాడు, సుగ్రీవా, ఒక మిత్రుడు చేయవలసిన కార్యక్రమాన్ని అంతా నువ్వు చేసావు, నువ్వు ధర్మం తప్పకుండా చేసావు నాకు, కాబట్టి నీ సైన్యంతో నువ్వు కిష్కిందకు చేరిపో, నేను అనుమతిస్తున్నాను నీకు. ఇంకా విభీషణుడితో అంటున్నాడు, విభీషణ, నీ లంకా రాజ్యాన్ని హాయిగా పరిపాలన చేసుకో, ఇంకా అక్కడే నివసించు, ఇక నీ రాజ్యం మీద కన్నెత్తి చూసేవాళ్ళు ఎవరు లేరు, హాయిగా ఉండు అని చెప్పి నీకు అనుమతిస్తున్నాను, ఇంక వెళ్ళిపోవచ్చు మీరంతా అన్నట్టుగా మాట్లాడాడు. అనంగానే ఆ సుగ్రీవాది వానరులు, ఆ విభీషణుడు వాళ్ళంతా ముందుకు వచ్చి నమస్కరించి అడుగుతున్నారు, స్వామి, మేము మీతో అయోధ్యకు రావాలని ఆశపడుతున్నాం, మమ్మల్ని మీ వెంట తీసుకుపోండి, మీ పౌరులకు కానీ మీ జానపదులకు కానీ ఎటువంటి ఇబ్బంది కలిగించాం మేము. మేము సంచరిస్తూ తిరుగుతూ ఒక మాకు కావాల్సిన ప్రదేశాలు వనాలు ఆ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటాం తప్ప మేము ఎవ్వరిని ఇబ్బంది పెట్టాం, మమ్మల్ని తీసుకెళ్ళని బతిలాడుతున్నారు. నదీ జలములతో వేద ఘోషలతో పట్టాభిషిక్తుడు అవుతున్నటువంటి నిన్ను చూసి మేమంతా సంతోషపడతాం, ఆనందపడతాం, ఈ భాగ్యాన్ని కలిగించండి మాకు అని అడిగారు వాళ్ళు. ఇంకా అప్పుడు మేము ఆనందపడతాం అనగానే మేము ఇంకా మీకు పట్టాభిషేకం కాగానే వెంటనే కౌసల్యమాతకు అందరికీ నమస్కారం చేసి శీఘ్రంగా వెళ్ళిపోతామని చెప్తున్నారు వాళ్ళు. అనగానే రా శ్రీరామచంద్రమూర్తి మాట్లాడుతున్నారు, మిత్రులారా, రావణుని జయించి సీతను పొందడమే నాకు చాలా ప్రీతికరమైంది, అంతకన్నా భరతుడిని చేరుకోవడం రెండో రకమైన ప్రీతికరమైంది. దానికన్నా ఉత్తమమైన ప్రీతి కలిగించే విషయం ఏంటంటే మీరందరూ నాతో అయోధ్య నగరికి రావడం, ఇది నాకు ఎంతో ప్రీతికరమైన విషయం. వెంటనే సుగ్రీవుడితో చెప్పాడు, సుగ్రీవ, మీ వానర సైన్యంతో కలిసి అందరు విమానం ఎక్కండి అని చెప్పాడు. విభీషణుడితో చెప్పాడు, విభీషణ, నీ అమాత్యులతో కలిసి నువ్వు కూడా విమానం ఎక్కువన్నాడు. వెంటనే త్వర త్వర త్వరగా ఎక్కేశారట వానరులంతా, ఎప్పుడెప్పుడు పిలుస్తాడన్నట్టుగా గబ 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 అందరు ఎక్కేశారట. ఆ విభీషణుడు కూడా ఆ తన అమాత్యులతో కలిసి ఎక్కేశాడు.
అందరు ఎక్కేసరికి అప్పుడు అది ఆ విమానం ఎంత గొప్పదో, ఎంతమంది కూర్చున్నా అంతమందికి ఆసనాలు ఉన్నాయి దాంట్లో. ఇంకా ఇంకా కూర్చోవడానికి ప్రదేశం ఇంకా ఉందట దాంట్లో. అంటే అంత గొప్పది ఆ విమానం. ఎంతమంది కూర్చున్నా ఎక్కే అంత ఎక్కించుకునే పరిస్థితిలో ఉంది అది. అందరూ హాయిగా కూర్చున్నారట ఆ విమానంలో. ఎక్కడా ఎవరు నిలబడిన కూడా నిలబడలేదు. అందరికీ ఆసనాలు ఉన్నాయి, అందరూ హాయిగా కూర్చున్నాడు విమానంలో. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి అనుమతి ఇచ్చాట ఆ పుష్ప విమానానికి, ఆదేశించాట ఆకాశంలో ప్రయాణం చేయమని. వెంటనే అది ఆకాశంలోకి ఎగిరింది అనడంతో ఈ నూట ఇరవై ఐదో సర్గ పూర్తయింది. ఎంత బాగా శ్రీరామచంద్రమూర్తి యొక్క గొప్పతనం అంతా ఈ ఐదు వాటిలో ఎంత బాగా చెప్పారు. అగ్నిదేవుడు సీతాదేవిని తీసుకురావడం కానీ, అగ్ని పరీక్షను శ్రీరాముడు పెట్టలేదు, ఆమెకు ఆమె నిర్ణయించుకున్నది. కానీ మనకంతా అపోహలు ఉన్నాయి దాని గురించి. కానీ నిజానికి రామచంద్రమూర్తి ఆమెను అగ్ని పరీక్షకు గురి చేయలేదు, ఆమె దాన్ని విధించుకున్నది ఆ విషయాన్ని. ఆమెకు తెలుసు అగ్ని అగ్ని ఏమి చేయదన్న విషయం శ్రీరామచంద్రమూర్తికి తెలుసు, లక్ష్మణుడికి తెలుసు కాబట్టి చితి పేర్చాడు. అంతేకాకుండా వానరులందరినీ పునర్జీవితులు కావడం చాలా గొప్ప విషయం. దీంట్లో పునర్జీవితులు అవడం కాదు, వాళ్ళందరికీ బహుమానాలు ఇప్పించడం, వాళ్ళందరినీ అయోధ్యకు తీసుకోపోవడం అంతకన్నా గొప్ప విషయం. ఈ విధంగా నూట ఇరవై ఒకటి నుంచి నూట ఇరవై ఐదు సర్గల్లో ఉండే విశేషాలు తెలుసుకుందాం. నూట ఇరవై ఆరు సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.